మహానటి Keerthy Suresh అంటే మనందరికీ తెలుసు. హోమ్లీ క్యారెక్టర్స్లో ప్రాణం పోస్తుంది. కానీ ఈసారి ఆమె రూట్ మార్చింది. చేతిలో తుపాకీ పట్టుకొని కామెడీతో పాటు యాక్షన్ కూడా ఇరగొట్టడానికి రివాల్వర్ రీటాగా మన ముందుకు వచ్చింది. ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా కథ విషయానికి వస్తే, పాండిచ్చేరి అడ్డాగా నేర సామ్రాజ్యాన్ని ఏలుతుంటాడు డాన్ డ్రాకులా పాండ్యన్ అలియాస్ సూపర్ సుబ్బరాయన్. అయితే తన సోదరుడి చావుకి ప్రతీకారం తీర్చుకోవాలని నరసింహారెడ్డి అలియాస్ Ajay Ghosh ఒక ముఠాతో ఏకంగా 5 కోట్ల రూపాయలకి ఒప్పందం కుదుర్చుకుంటాడు. ప్లాన్ ప్రకారం పాండ్యన్ని హనీ ట్రాప్ చేసి చంపాలనుకుంటారు. కానీ ఇక్కడే సీన్ రివర్స్ అవుతుంది. పాండ్యన్ మధ్యమత్తులో తను వెళ్లాల్సిన ఇంటికి కాకుండా పొరపాటున పక్క వీధిలో ఉన్న రీటా అలియాస్ Keerthy Suresh ఇంటికి వెళ్తాడు. అక్కడ జరిగిన గొడవలో రీటా తల్లి అలియాస్ Radikaa Sarathkumar కొట్టిన దెబ్బకి ఆ పాండ్యన్ అక్కడికక్కడే చనిపోతాడు. కానీ ఆ విషయం మార్టిన్ గ్యాంగ్కు తెలిసిపోతుంది. ఇప్పుడు రీటా ఫ్యామిలీ పరిస్థితి ఏంటి? ఆ శవాన్ని మాయం చేయడానికి వారు పడే పాట్లు, మరోవైపు ఆ శవం దొరికితే 5 కోట్లు వస్తాయని వెతికే మార్టిన్ గ్యాంగ్, ఇంకోవైపు తన తండ్రి డ్రాకులా పాండ్యన్ ఏమయ్యాడో అని వేట మొదలుపెట్టిన బాబీ పాండ్యన్ అలియాస్ సునీల్, వీరి ముగ్గురు మధ్య నడిచే దోబూచులాటలో రీటా తన కుటుంబాన్ని ఎలా కాపాడుకుంది, చివరికి ఏమైంది అనేదే ఈ చిత్రకథ. ఈ సినిమా విశ్లేషణ లైన్గా విన్నప్పుడు ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా, కానీ తెరపై చూసేసరికి మాత్రం మిశ్రమ అనుభూతి ఇస్తుంది. ఇది ఒక క్రైమ్ కామెడీ థ్రిల్లర్. కర్మ ఎవరిని వదలదు అనే పాయింట్ మీద సినిమా సాగుతుంది. సినిమా స్టార్టింగ్ ఆ యాక్సిడెంటల్ మర్డర్ సీన్ బాగున్నాయి. కానీ ఆ తర్వాత శవాన్ని దాచడానికి చేసే ప్రయత్నాలు కొంచెం సాగతీత కనిపిస్తాయి. కామెడీ అక్కడక్కడ నవ్వించిన థ్రిల్ మాత్రం కొంచెం మిస్ అయ్యింది. సెకండ్ హాఫ్ నుంచి కథలో వేగం పెరుగుతుంది. ముఖ్యంగా ప్రీ క్లైమాక్స్ మరియు క్లైమాక్స్లో వచ్చే ట్విస్టులు, యాక్షన్ సీన్స్ సినిమాకి ప్లస్ అయ్యాయి. టైటిల్ తగ్గట్లుగా క్లైమాక్స్లో Keerthy Suresh రివాల్వర్ పట్టి అదరగొట్టేసింది. నటీనటుల విషయానికి వస్తే Keerthy Suresh తన పాత్రలో చాలా అందంగా కనిపించింది. తన నటన ఇప్పటిలాగే బాగుంది. కానీ ఈ సినిమాలో ఆమె ఎక్స్ప్రెషన్స్ దాదాపు ఒకేలా అనిపిస్తాయి. అయితే క్లైమాక్స్ యాక్షన్ సీక్వెన్స్లో మాత్రం ఇరగదీసింది. తల్లి పాత్రలో Radikaa Sarathkumar కొన్ని చోట్ల బాగా నవ్వించారు. ఇక విలన్గా సునీల్ చాలా కొత్తగా ఉంది. సీరియస్ రోల్లో ఆయన నటన ఆకట్టుకుంటుంది. రెడిన్ కింగ్స్లే తనదైన బాడీ లాంగ్వేజ్తో నవ్వించే ప్రయత్నం చేశారు. ఈ సినిమాకి plus points Keerthy Suresh screen presence మరియు యాక్షన్, క్లైమాక్స్లో వచ్చే థ్రిల్లింగ్ మూమెంట్స్, Radikaa Sarathkumar comedy. ఈ సినిమాకు మైనస్ పాయింట్స్ కథలో కొత్తదనం లేకపోవడం, సాగతీత కనిపించే కొన్ని సన్నివేశాలు, కామెడీ ఇంకాస్త బలంగా ఉంటే బాగుండేది. చివరిగా చెప్పాలంటే Revolver Rita ఒక సాధారణ క్రైమ్ కామెడీ థ్రిల్లర్. పెద్దగా అంచనాలు పెట్టుకోకుండా సరదాగా ఒకసారి చూడొచ్చు. Keerthy Suresh ఫ్యాన్స్కి మాత్రం ఈ సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు ఈ సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.